హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక సిద్ధు గోదాదేవి విగ్రహాన్ని తులసి దగ్గరికి తీసుకురాగానే అందరూ చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక సిద్ధు కోపంతో, పంతులు గారు, అసలు నా తులసి ఏ తప్పు చేయలేదు, ఎవరో కావాలని తులసి మీద కుట్ర చేశారు, అందుకే ఈ అమ్మవారిని విగ్రహాన్ని కోల్నేట్లో ఒక మూలన దాచారు, ఎవరో కావాలని చేశారని అర్థమవుతుంది పంతులు గారు. ఇది విని కనిష్క కోపంతో, అసలు నేను తులసిని అవమానించాలనుకున్నాను, ప్రతిసారి ఈ సిద్ధు వచ్చి కాపాడుతున్నాడు, ఇప్పుడు నమ్మాలనిపిస్తుంది, దేవుడు ఉన్నాడని ప్రత్యక్ష సాక్ష్యంగా అర్థమైంది. నేను తులసిని అవమానించాలనుకున్నాను, కానీ దేవుడు ఏదో ఒక రూపంలో వచ్చి ఆ దేవి విగ్రహాన్ని తీసుకుని వచ్చాడు. నాకెందుకో డౌట్ కొడుతుంది, సిద్ధు నాకు దూరం అయిపోతాడని, తులసి సిద్ధు పెళ్లి చేసుకుంటారేమోనని టెన్షన్గా ఉంది. అలా జరగడానికి వీల్లేదు, ఆ దేవుడు దిగి వచ్చినా సరే సిద్ధిని నేను మాత్రమే పెళ్లి చేసుకోవాలి. నేను ఎంత దూరమైనా వెళ్తాను, ఆఖరికి తులసిని చంపడానికి కూడా ఊరుకోను అనుకుంటూ కనిష్క ఇక కోపంతో సిద్ధు దగ్గరికి వచ్చి, సిద్ధు మేమేమైనా కావాలని అంటున్నామా? తులసి ఏమో గోదాదేవి విగ్రహాన్ని పట్టుకుంది, కాస్త జాగ్రత్తగా పట్టుకోవాలి కదా, కోనెట్లో ఉన్నప్పుడు గట్టిగా పట్టుకోవాలి. అయినా గోదాదేవి విగ్రహాన్ని ఎవరు నీళ్ళల్లో వేయాలని చూస్తారు? ఇక సిద్ధు కోపంతో, ఏమో తెలీదు, నా తులసి మీద కుట్ర పన్నాలని చూశారు, అందుకే ఇలా చేస్తున్నారు. తనని అవమానిస్తే కొందరికి ఇష్టం అనిపిస్తుంది కదా, అందుకే ఇలా చేస్తున్నారు. ఇక కనిష్క మనసులో, సిద్ధు నువ్వు నన్నే అంటున్నావని నాకు బాగా తెలుసు, కానీ నేను ఇప్పుడు ఏం మాట్లాడలేని పరిస్థితి. నిన్ను సొంతం చేసుకోవడానికి కాస్త నీతో పద్ధతిగా మాట్లాడాలి. ఈ తులసిని ఏమైనా అంటే సిద్ధు నా మీదకి రివర్స్ అవుతున్నాడు. ఇక సిద్ధు వెంటనే తులసి దగ్గరికి వచ్చి, తులసి నీకేం కాదు, తోడుగా నేనున్నాను, నేను నిన్ను కాపాడుకుంటాను, నువ్వు ధైర్యంగా ఉండు. కానీ నీకు తెలుసు నరేష్ ఎంత మూర్ఖుడు అని, తెలిసి కూడా నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు ఎందుకో నాకు తెలీదు. ఒక్కటి గుర్తుపెట్టుకో తులసి, నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను. నీకేమన్నా అయితే ఈ సిద్ధు తట్టుకోలేడు, నీ గురించి ప్రతి క్షణం ఆలోచిస్తాడు అని సిద్ధు చెప్తుంటే ఇక తులసి విని మౌనంగా ఉండిపోతుంది. ఇదంతా నరేష్ చూస్తూ, వీడేంటి నా తులసితో ఏం మాట్లాడుతున్నాడు, కొంప తీసి ఈ తులసి నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదంటే ఇక నా డబ్బులన్నీ పోతాయి, అలా జరగడానికి వీల్లేదు, ఇప్పుడే తులసిని మాయ మాటలతో నా గ్రిప్పులో పెట్టుకుంటాను అనుకుంటూ ఇక నరేష్ తులసి దగ్గరికి వచ్చి, తులసి నువ్వే తప్పు చేయవని నాకు బాగా తెలుసు, నేను కూడా నీకోసం కోనేట్లో దూకుదామనుకున్నాను, కానీ నాకు ఈత రాదు కదా, నాకేమన్నైతే నువ్వు తట్టుకోలేవు కదా, అందుకే నిన్నేం చేయలేదు. సరే తులసి, మనకు టైం అవుతుంది, ఇంకో 1 అవర్లో మనకు పెళ్ళి కాబోతుంది, పద తులసి, ఇక వెళ్దాం. ఇదంతా సిద్ధు చూసి, నరేష్ నిన్ను వదిలిపెట్టను, అయినా నువ్వు తులసి మెడలో ఎలా తాళి కడతావో నేను కూడా చూస్తాను. ఇక నరేష్ మనసులో, నువ్వేం చేయలేవు, ఇంకో 1 అవర్ మాత్రమే ఉంది, అప్పుడు నేను తులసి మెడలో తాళి కడతాను, ఇక తులసి నా సొంతమవుతుంది, ఏం చేస్తావురా? మాటలకే ఉన్నాడు కానీ చేతల్లో లేదు, పాపం ఎవిడెన్స్ ఉన్నా కానీ ఏం చేయలేకపోతున్నాడు అనుకుంటూ నరేష్ వెళ్ళిపోతాడు. ఇంతలో నీలిమ వచ్చి, ఏమైంది సిద్ధు, ఇంకా తులసి మెడలో ఎప్పుడు తాళి కడతావు? ఇంకో 1 అవర్ టైం మాత్రమే ఉంది. ఏం చేయమంటావు వదిన, నరేష్ గురించి ఎంత చెప్పినా తులసి మాట వినట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు వదిన అని సిద్ధు బాధపడుతుంటే ఇక వెంటనే నీలిమ, సిద్ధు నువ్వేం టెన్షన్ పడకు, ఈ వదిన నీకు ప్రతిసారి హెల్ప్ చేస్తూనే ఉంటుంది. ఆ నరేష్ తులసి మెడలో తాళి కడతాడు కదా, అప్పుడు నువ్వు వెళ్ళి తులసి మెడలో తాళి కట్టు, ఇక తులసి నీ భార్య అవుతుంది, ఎవరు ఏం చేయలేరు, నా మాట విను సిద్ధు. సరే వదిన, మీరు చెప్పినట్టు చేస్తాను అనుకుంటూ ఇక సిద్ధు వెళ్తుంటే ఇక నరేష్ తులసి మెడలో తాళి కట్టబోతుండగా సిద్ధు నరేష్ని నెట్టేసి తులసి మెడలో తాళి కడతాడు. ఇక వెంటనే కనిష్క, బసవయ్య అందరూ చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక బసవయ్య కోపంతో, రే సిద్ధు ఏం చేస్తున్నావురా? అయినా ఈ తులసి మెడలో ఎందుకు తాళి కట్టావురా? ఈ తులసికి కుజదోషం ఉంది, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మన ఇంటికి అరిష్టమవుతుందిరా. నాన్న ఇవన్నీ మూఢనమ్మకాలు, అయినా ఇవి నేను నమ్మను. మీకు ఆల్రెడీ చెప్పాను నేను తులసిని ప్రేమిస్తున్నానని, కానీ నా మాట వినకుండా కనిష్కతో పెళ్లి జరిపించాలని చూస్తున్నారు. అందుకే నాన్న తులసి మెడలో బలవంతంగా తాళి కట్టాను. తులసి మంచివాణ్ణి చేసుకుంటే నేను తులసి మెడలో తాళి కట్టేవాణ్ణే కాదు. కానీ ఈ నరేష్ మోసగాడు, అమ్మాయిల్ని పెళ్లి చేసుకుని దుబాయ్కి పంపిస్తాడు. ఈ విషయం తులసికి చెప్పినా కూడా నా మాట వినకుండా నరేష్ని పెళ్లి చేసుకోవాలని చూసింది. అందుకే తులసి మెడలో తాళి కట్టాను నాన్న. రే సిద్ధు, తులసి ఎవరినైనా పెళ్లి చేసుకుంటుంది, తన లైఫ్ తన ఇష్టం, నీకెందుకురా? నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా నాన్న, నాది అనుకుంటే నేనేమైనా చేస్తాను, ఎంతకైనా దూరం వెళ్తానని. తెలిసి కూడా ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఇంతలో లక్ష్మి సిద్ధు దగ్గరికి వచ్చి, తమ్ముడు నువ్వు నా తులసిని పెళ్లి చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది, మీరిద్దరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలి అని లక్ష్మి ఆశీర్వాదం ఇస్తుంటే ఇంతలో కనిష్క విని, అబ్బబ్బబ్బబ్బా ఏం యాక్టింగ్ చేస్తున్నారు, నేను ప్రేమించిన అతన్ని నీ బిడ్డ బాగానే పట్టుకుంది, ఏ మాయ చేసిందో ఏ మంత్రం వేసిందో నా సిద్ధుని పెళ్లి చేసుకుంది కదా. తులసి నువ్వు పెళ్లి చేసుకోగానే సరిపోతుందా? నువ్వు తప్పకుండా సర్వనాశనం అయిపోతావు. ఈ కనిష్క నిన్నెన్నటికీ వదిలిపెట్టదు, నీ అంతు తప్పకుండా చూస్తుంది అని అంటుంటే ఇక సిద్ధు కనిష్క చెంప పగలగొట్టి, ఏంటే నా భార్య జోలికి వచ్చావంటే నీ అంతు చూస్తాను, అర్థమైందా? నా తులసి ఎలాంటిదో నాకు బాగా తెలుసు, నా తులసి మోసం చేయలేదు, నువ్వే నన్ను మోసం చేసి పెళ్లి చేసుకోవాలని చూశావు. నీ వంకర బుద్ధి నా దగ్గర చూపించాలని చూడకు, అర్థమైందా కనిష్క?
ఇక మునిస్వామి కోపంతో, చూసావా బసవయ్య, నీ కొడుకు ఎలా మాట్లాడుతున్నాడో? అనరాని మాటల్ని నా కూతుర్ని అంటున్నాడు. మేము పల్లెత్తి నా బిడ్డను ఒక్క మాట కూడా అనలేదు. అలాంటిది సిద్ధు నా కూతుర్నే అంటాడా? మేయర్ పదవి ఎలా వస్తుందో నేను కూడా చూస్తాను. అయినా మీరు రాజకీయ పదవిలో ఎలా ఎదుగుతారో నేను కూడా చూస్తాను. బసవయ్య, నీ అంతు చూస్తాను. నా బిడ్డ జీవితాన్ని నాశనం చేశారు కదా, మీ జీవితాలు కూడా నాశనం అయ్యేటట్టు నేను చూస్తాను అనుకుంటూ మునిస్వామి వెళ్ళగానే ఇక బసవయ్య చాలా టెన్షన్ పడిపోతాడు. ఇక తులసి సిద్ధు ఇంటికి రాగానే ఇక నీలిమ హారతి ఇచ్చి ఇంట్లోకి తీసుకెళ్ళగానే ఇక తులసి ఏమో సిద్ధు గురించి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో సిద్ధు వచ్చి, తులసి నన్ను క్షమించు, నీ ఇష్టం లేకుండా నీ మెడలో తాళి కట్టాను. ఎందుకంటే ఆ దుర్మార్గుడు ఎక్కడ నీ మెడలో తాళి కడతాడేమోనని, నువ్వు ఎక్కడ కష్టాల పాలైపోతావోనని బాధతో నీ మెడలో తాళి కట్టాను. ఇదంతా తులసి విని ఇక సంతోషంతో సిద్ధును హక్ చేసుకోగానే ఇక బసవయ్య తల్లి చూసి, కుజదోషం ఉన్నదాన్ని నా మనవడు పెళ్లి చేసుకున్నాడు. దీని అంతు చూసేదాకా నాకు నిద్ర పట్టేటట్టు లేదు. ఇది ఇంట్లోకి ఎక్కడ అడుగు పెడుతుందేమోనని భయంతో అందరం బయటికి వెళ్ళేవాళ్ళం. అలాంటిది ఇప్పుడు ఇది నా ఇంటికి కోడలుగా వచ్చింది. ఈ దరిద్రబ్ది ఇంట్లోకి వచ్చింది. రాను రాను ఎన్ని కొంపలు మునిగిపోతాయో. ఈ సిద్ధుగాడికి ఏ అమ్మాయి దొరకనట్టుగా ఈ కుజదోషం దాన్ని పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చాడు. ఇప్పుడు వీడేమో దీంతో సరసలాడుతున్నాడు. ఎలాగైనా సరే ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఆ కుజదోషం దాన్ని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టాలి. అప్పుడే నాకు మనశ్శాంతి అని కోపంగా ఉండగా ఇంతలో విశాలక్ష్మి వచ్చి, ఏంటత్తయ్య ఎందుకంత కోపంగా ఉన్నారు? ఏంటా ఎందుకింత కోపంగా ఉన్నానో నీకు తెలీదా? కుజదోషంది ఈ ఇంటికి కోడలుగా వచ్చింది, అందుకే కదా నాకు నచ్చలేదు. అయ్యో అత్తయ్య, ఎందుకలా మాట్లాడుతున్నారు? ఆ దేవుడు నిర్ణయించాడు కాబట్టి వీళ్ళిద్దరికి పెళ్ళయింది అత్తయ్య. విశాలక్ష్మి, నీతి ప్రవచనాలు చెప్పకు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అనగానే విశాలక్ష్మి ఇక మౌనంగా వెళ్ళిపోతుంది. ఇక నీలిమ సంతోషంతో, అమ్మయ్య, ఇక సిద్ధుకు తులసికి పెళ్ళైపోయింది, ఇక నేను దర్జాగా హ్యాపీగా ఉండొచ్చు అని నీలిమ మనసులో అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.